ఈ అమ్మాయి ముఖం చాలా దరిద్రంగా ఉంటుంది. అయితే ఈమె మాస్క్ పెట్టుకోగానే చాలా అందంగా కనిపిస్తుంది. అందుకని ఈమె లైవ్ చూడటానికి జనాలు అందరూ ఎగబడేవారు. అయితే అత్యంత పెద్ద కోటీశ్వరుడు కూడా ఈ అమ్మాయి అందానికి ఫిదా అయి ఈమె లైవ్ చూస్తూ ఉండేవాడు. అలాగే ఈమెకి బహుమతులు పంపేవాడు. అయితే ఒకరోజు కోటీశ్వరుడు ఈమెకు ఫోన్ చేసి మనం కలుద్దాం అని చెప్తాడు. కానీ ఈమె నేను రాను అని చెప్పేస్తుంది. ఎందుకంటే అంధ వికారమైన తన ముఖాన్ని తన ప్రియుడు అయిన ఆ కోటీశ్వరుడికి చూపించే ధైర్యం ఈమెకి లేదు. ఇక ఆ రోజు నుండి కోపంతో కోటీశ్వరుడు ఈమె లైవ్కి రావడం మానేస్తాడు. అప్పుడు ఈమె తన జీవితాన్ని తలుచుకుని బాధపడుతూ ఉండగా ఒక్కసారిగా ఈమె ముందు దేవతలలోకం నుండి ఒక స్క్రీన్ ప్రత్యక్షమై నీ ఫాలోవర్స్ పెరిగే కొద్దీ నీ ముఖాన్ని అందంగా మార్చుకోవచ్చు అని ఆ స్క్రీన్పై ఉంటుంది. అయితే కోటీశ్వరుడు లైవ్లోకి రాకపోవడం వల్ల వీళ్ల కంపెనీకి నిధులు తగ్గి నష్టాల్లోకి వస్తుంది. అందుకని కంపెనీ మేనేజర్ ఈమెపై కోపంగా ఉండి ఈమెను ఆ కుర్రాడికి ఫోన్ చేసి లైవ్కి వచ్చేలా చేయమని అంటుంది. అయితే ఈమె ఫోన్ చేయగానే ఆ కుర్రాడు బిజీగా ఉన్నానని, నీకేమీ పని పాట లేదా నాకు ఫోన్ చేశావ్ అంటూ ఈమెను ఎగతాళి చేస్తాడు. అప్పుడు ఈమె ఇతడితో కొద్ది రోజులు ఓపిక పట్టమని, తప్పకుండా నీకు నా ముఖాన్ని చూపిస్తాను అని అంటుంది. నిజానికి ఈమె ఫాలోవర్స్ పెరిగాక దేవతల వరం వల్ల తన ముఖాన్ని సరిచేకోవచ్చని అనుకుంటుంది. కానీ కోటీశ్వరుడు కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. దీనితో ఈ అమ్మాయి బాధగా ఇంటికి వస్తుంది. అయితే బాగా ఆలోచించుకుని ఆ కుర్రాడికి కలుద్దామా అని మెసేజ్ పెట్టాలని అనుకుంటుంది. అందుకని ఈమె తన మెసేజ్ టైప్ చేసి పెట్టడానికి సిద్ధమవగా ఇంతలో ఆ కుర్రాడి స్టేటస్ చూడగా అతడు ఒక అమ్మాయితో ఫోటో స్టోరీ పెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాడు. అప్పుడు దానికి కామెంట్స్ చూడగా అతడి ఫ్రెండ్స్ అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్గా ఉన్నారంటూ కామెంట్స్ చేస్తారు. ఇవి చూశాక ఈమె అప్సెట్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఈమెకు ఫాలోవర్స్ మూడు లక్షలు అయ్యారని మెసేజ్ వస్తుంది. అప్పుడు ఈమె దేవతలు ఇచ్చే పవర్స్ ఉపయోగించుకుని తన అందాన్ని మార్చుకోవాలి అనుకోగా ఒక్కసారిగా ఈమెకి ఉన్న ఎత్తుపళ్ళు మాయమై అందమైన పళ్లుగా మారిపోతాయి. దీనితో ఈమె అందం కొంచెం పెరుగుతుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి.